హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చోలే మసాలా ఎలా చేయాలో చూద్దాం. DHABA STYLE CHOLE MASALA చేయడానికి చోలేని రాత్రంతా నానబెట్టుకోండి. నేను 160 గ్రామ్స్ చోలే తీసుకున్నాను, అంటే 2 కప్స్ చోలే. నానబెట్టుకున్న 2 కప్స్ చోలేలో 5 కప్స్ వాటర్ వేసుకోండి. ఇందులో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ఒక క్లాత్ తీసుకొని ఇందులో పలావ్ ఆకులు 3, 4 ఇలాచి, 2 ఇంచెస్ దాల్చిన చెక్క, 8 లవంగాలు, 2 పెద్ద ఇలాచి, డ్రైడ్ ఆమ్లా 4 పీసెస్, షాజీరా హాఫ్ టీ స్పూన్. దీన్ని టైట్గా కట్టి, ఇందులో 2 టీ స్పూన్స్ టీ పౌడర్ వేయాలి. తర్వాత ఇప్పుడు గట్టిగా కట్టుకోండి. ఇలా ఒక పోట్లీలాగా కట్టుకోండి. ఇలా కట్టుకోండి. దీన్ని కుక్కర్లో ఉన్న వాటర్లోకి వేయండి. ఇందులో half table spoon baking soda వేయండి. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టండి. అంటే శనగలు మెత్తగా కావాలి, అది మీ కుక్కర్ బట్టి చూసుకోండి. శనగలు బాయిల్ అయ్యేలోపు మనం ఒక కడాయి పెట్టుకొని 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. 4 ఆనియన్స్ తీసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసుకోండి. బాగా కలపండి. బాగా ఫ్రై చేసుకోండి. కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది హాఫ్ బాయిల్ అయ్యాక 4 టమాటోస్ని పేస్ట్ చేసి వేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసి దగ్గర పడే వరకు బాయిల్ చేసుకోండి. ఇందులో 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ఆయిల్ అంతా పైనకి వచ్చింది చూడండి. సోంపుని బరకగా చేసుకొని ఇందులో వేయండి. అలాగే దానిమ్మ విత్తనాలు, ఇవి మార్కెట్లో దొరుకుతాయి. దీన్ని పౌడర్లా చేసుకొని వేయండి. సోంపు పౌడర్ 2 స్పూన్లు, దానిమ్మ పౌడర్ 2 స్పూన్లు వేసి బాగా కలపండి. రెడ్ చిల్లీ పౌడర్ 2 స్పూన్స్ వేయండి. ఇందులో ధనియా పౌడర్ 2 స్పూన్స్, అర స్పూన్ టర్మరిక్ పౌడర్, 1 స్పూన్ బ్లాక్ సాల్ట్ వేయండి. వేసి సిమ్ పైన పెట్టుకొని బాగా బాయిల్ చేసుకోండి. ఇలా వాటర్ని మొత్తం పీల్చుకున్నాక కుక్కర్లో శనగల్ని ఉడకపెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎలా బాయిల్ అయ్యాయో.
ఇలా మెత్తగా చూడండి, ఇలా ఇలా స్లోగా అంటేనే మెత్తగా అయిపోవాలి అది. ఈ పోట్లీని తీసి పక్కన పెట్టుకుందాము. దీన్ని మొత్తాన్ని మసాలాలోకి వేసుకుందాము. బాగా కలుపుకొని కొంచెం దగ్గర పడే వరకు బాయిల్ చేసుకో. ఆయిల్ అంతా సైడ్కి వచ్చింది చూడండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ కసూరి మేతిని నలిపి వేయండి. అలాగే 2 స్పూన్స్ గరం మసాలా వేయండి. బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఈ చన్నా మసాలాకి తరువాత వేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోండి. ఇందులో 2 ఇంచ్ అల్లం చిన్నగా కట్ చేసి వేసుకోండి. 4 చిల్లీస్ చిన్నగా కట్ చేసి వేయించుకోండి. ఇవి 2 మినిట్స్ ఫ్రై అయ్యాక చోలేలోకి వేసేయండి. చోలేలోకి వేసి బాగా కలుపు. మన చోలే మసాలా రెడీ అయినట్టే. మన DHABA STYLE CHOLE MASALA రెడీ. దీన్ని పుల్కాతో, రోటీతో, పూరీతో తింటే చాలా బాగుంటుంది. మనం చేసాంగా దుప్పుడా రోటీ ఇంకా లచ్చా పరాతా, వాటితో తింటే కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you, bye.